ప్లాస్టిక్ ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైపోయిందని, ప్లాస్టిక్తో చేతులారా ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా విజయనగరం గంటస్తంభం నుంచి బాలాజీ కూడలి వరకు జరిగిన ర్యాలీలో హోంమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులను సన్మానించారు. ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా డ్వాక్రా, మెప్మా సంఘాల ద్వారా పేపర్, జనపనార, కాటన్ సంచుల తయారీ యూనిట్లను స్థాపించేలా శిక్షణ ఇవ్వాలని అనిత సూచించారు. తద్వారా మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు ప్లాస్టిక్ నియంత్రణ కూడా అవుతుందన్నారు.
మన చేతిలో నిజంగా చెప్పాలంటే ప్లాస్టిక్ లేకుండా మనం బయటకు వెళ్ళలేకపోతున్నామేమో. వితౌట్ ప్లాస్టిక్ మన దైనందిన జీవితం లేదు అనేటంతగా మన జీవితాల్లోకి ఎంటర్ అయిపోయింది ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ ఎంత ప్రమాదకరమైందంటే ఇందాక మన సోదరిమణి చెప్పినట్టుగా మన రోగాల్ని మనమే ఇంట్లో తీసుకొచ్చి పెంచి పోషిస్తున్నామా అనేటట్టుగా, మన రోగాల్ని మనమే బయటకు వెళ్ళి కొనుక్కుంటున్నామా అనేటట్టుగా. సో ఇది ఫేజెస్ వారీగా మనం దాన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో కొంత మేరకు ప్లాస్టిక్ ప్రత్యామ్నాయం కూడా తీసుకొచ్చి పెట్టే పరిస్థితి ఉంది. పేపర్ దానికి సంబంధించిన కానీ డిస్పోజబుల్ ఏదైతే ఉన్నాయో ఆ డిస్పోజబుల్ యూనిట్స్ పెట్టే విధంగా మెప్మా వాళ్ళకి ఆ ట్రైనింగ్ అది ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మార్కెటింగ్ కనుక జరిగితే కంపల్సరీగా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదో రకంగా మన ఫైనాన్షియల్ బెనిఫిట్ కూడా చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా మనకి కూడా మన పర్పస్ కూడా సర్వైవ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిందిగా మన మున్సిపల్ కమిషనర్ గారికి మీరు కొంచెం పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుని విజయనగరం మున్సిపాలిటీనే ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకుని కొన్ని మెప్మా గ్రూప్స్ ని ముందుకు తీసుకొచ్చి ఇంట్రెస్ట్ ఉన్న మెప్మా గ్రూప్స్ ఉంటాయి వాళ్ళ ముందుకే పిలిపించుకొని వాళ్ళకి ఇటువంటి ట్రైనింగ్ సెంటర్ వాళ్ళతో కొలాబరేట్ చేయండి. వాళ్ళు వచ్చి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చుకుంటారు. దీనివల్ల ఎటువంటి ఫినాన్షియల్ మనకి బర్డెన్ కూడా ఉండదు. దయచేసి మనం చెప్పేది మీ అందరూ మాకు సహకరించాల్సింది ఏంటంటే కమిషనర్ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు చెప్పిన ఆ తడి చెత్త పొడి చెత్త వేరే వేరేగా చేయటం కానీ, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి కొంచెం మీరు ప్రత్యామ్నాయాలు చూసుకోవటం కానీ, ఇవన్నీ కూడా ప్రజలుగా మీరు కూడా మాకు సహకరించాల్సిన అవసరం ఉంది.